హలో అండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలండి.
హలో అండి, welcome back to Meeseva madam family vlogs. Deepavali, ఈ దీపావళి వ్లాగ్ చాలా లేట్గా వచ్చిందండి. సారీ అండి, ఎందుకంటే ఇంట్లో కొంచెం మా ఇంట్లో బాగాలేదు, అందు గురించి కొంచెం లేట్గా పెట్టానమాట ఎడిటింగ్ అది. సో అమ్మవారు దీపావళి అంటేనే మనకి లక్ష్మీదేవి అమ్మవారు కదండి. మాకైతే పండగ లేదన్నమాట, మా అమ్మగారు వాళ్ళకు ఉంది. సో అందు గురించి అనేసి మా అమ్మగారు అన్నీ ఈసారి చేసుకున్నారు. మేము ఓన్లీ జస్ట్ అలా చూడడం వరకు మాత్రమే. అమ్మవారికి ఆ ప్రసాదం అయితే పరవాణం చేసి పెస పెసరపప్పు కలగాయ కూర, అలాగే అమావాస్య అనగానే అట్టు కదండి, అట్టు. ఇంకా మేమేంటంటే పొంగడాలు పెడతారన్నమాట మా అమ్మగారు వాళ్ళకి ఆనవాయితీ పొంగడాలు. ఇంకా నేనైతే కనుక సజ్జప్పాలు కూడా చేశాను అనమాట అండి. సో ఇలాగ మా అమ్మాయి పువ్వులు మాత్రం పట్టుకెళ్తుంది, ఎందుకంటే దీపాలు మా అమ్మగారు పట్టుకెళ్తున్నారు కదా, జస్ట్ అలా పట్టుకొని వెళ్ళాం. ఇంకా అన్నీ కూడా అమ్మాయి పెట్టారన్నమాట అండి. ఇది నా అవుట్ఫిట్ అయితే మాత్రం ఇది కొత్తదైతే కాదులేండి, పాత చీరే.
దీపావళి రోజున
లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు కట్టుకుంటారన్నమాట అండి, అది మంచిదే అని అంటారు. ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది. నాకైతే కనుక ఈ దీపావళికి రెడ్ కలర్ కట్టుకోవాలని అనిపించి కట్టుకున్నాను అనమాట అండి. సో అమ్మవారికి ఇష్టమైంది కదా అనేసి. అలాగే ఇలా అయితే కనుక మాది అయిపోయింది మాట అండి. ఈసారి మిస్సింగ్ ఏంటంటే మా అబ్బాయి మాట. నాకైతే ఎన్నిసార్లు గుర్తొచ్చిందో. లాస్ట్ ఇయర్ ఉన్నాడండి, ఉండి చాలా అంటే ఏంటంటే అన్నీ కాల్చడానికి కానీ చేయడానికి కానీ వాళ్ళ అన్నయ్య తను ఇద్దరు కాల్చారన్నమాట.
నాకు
కూతురు నా చీర కట్టుకుంటానని మళ్ళీ ఫిక్స్ అయిందండి వాళ్ళ అమ్మమ్మ చీర కట్టుకోవడానికి. అది వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ గారి చీర అన్నమాట. బ్లౌజ్ కూడా వాళ్ళ అమ్మమ్మ గారిదే, బాగానే సెట్ అయిపోయింది. ఇద్దరు కూడా సన్నగానే కదా. నేను చీర ఎలా సర్దుతుంటే చూడండి ఎలా కసిరేస్తుందో. నాకు భయం, ఎందుకంటే ఆ చీర లాస్ట్ ఇయర్ అండి నా చీర కాలిపోయింది అనమాట. దీపం చూసుకోకపోతే అలా అంటుపోయింది, జస్ట్ మిస్ మాట అండి, అసలు కాలిపోయి ఉండేది అంతను. అలాగే చాలా వరకు కాలిపోయింది మాట అండి. ఇంకా మా గీతమ్మ ఇంకా అన్నాటిలో ఉంటుందండి మేము చేసిందని. వీడైతే మనోజ్, మా బావగారు వాళ్ళ అబ్బాయి మాట, మా తోటికోడలు గారు. వీడైతే రాజు, వీడు కూడా మా నా కొడుకే మాట అండి. నా కొడుకు లేనందుకు ఆ ఇద్దరు కొడుకులు ఆ ప్లేస్ని అయితే కనుక నాకు ఫిల్ఫిల్ చేశారన్నమాట. ఎందుకంటే వాళ్ళిద్దరి వలన కొంచెం మాకు హ్యాపీ అనిపించింది, మా అబ్బాయి లేని లోటు కొంచెం తీరిందన్నమాట. ఇక మా వాడికి అలా ఫొటోస్ తీసి పంపించలేదనుకోండి మా మీద కత్తులు నూరేస్తారన్నమాట. వాడికి ఎలాగా ఈ ఏమేం చేసామో అన్నీ కూడా పంపించాలన్నమాట అండి. అలాగే చెప్పడం మర్చిపోయానండి, బెంగళూరులో దీపావళి చేశాడంట, వాడే సొంతంగా ప్రసాదం కూడా చేశాడంట, దీపాలు వెలిగించాడు. అబ్బో కొంచెం బాగానే చేశాడు. అంటే ఇంట్లో మనం నేర్పిస్తుంటాం కదండి, సో అందు గురించి వాడు కూడా అక్కడ ఏదో తనకు తెలిసినంత వరకు తను చేసుకున్నాడటండి దీపావళి. ఇంకా మేమైతే ఇదైతే అయిపోయింది మాట అండి, సెవెన్ థర్టీ అలాగైంది. ఇంకా కిందకి వెళ్ళామండి. కిందకి వెళ్ళిన ఫ్యామిలీ ఫోటో అయితే కనుక దీపావళికి ఖచ్చితంగా తీసుకుంటామట, ఎందుకంటే ఏమోనండి అది ఆనవాయితీగా వచ్చేస్తుందన్నమాట. సో ఇవి మా ఫొటోస్, మా అవుట్లుక్ ఇదండి. నేను, మా హస్బెండ్, మా నాన్నగారు, మా అమ్మగారితోని, మా పాప.
ఇక మా ముగ్గురు లేడీస్, నా ఇద్దరు కొడుకులతోని నా కూతురు అన్నమాట. ఇలాగా బాగా చాలా మాకు ఉన్న దాంట్లో హ్యాపీగా జరిపింది. ఇంకా కిందకు వచ్చామండి. నాకు టపాసులు అంటే చాలా భయం. ఇక అందులోని లాస్ట్ ఇయర్ అయితే ఇంకాస్త భయం పెరిగిందన్నమాట. ఎందుకంటే కొంచెం చీర కాలిపోవడం వల్ల ఇంకా అప్పటి నుంచి చాలా దూరంగా ఉంటానన్నమాట. మా అమ్మగారు స్టార్టింగ్ చేశారన్నమాట అండి. చూడండి చెంచుబుడ్లతో వీళ్ళిద్దరూ చేసేసి చెంచుబుడ్లు కాకరపోతులే, ఇంకా అదర్వైజ్ ఇంకేది కూడా ముట్టుకోరన్నమాట. మా నాన్నగారికి ఈ సంవత్సరం చాలా హుషారు వచ్చేసింది ఏంటో కానీ, ఫస్ట్ మా అమ్మగారి చేత వెలిగించి, ఆ తర్వాత మా నాన్నగారు వెలిగించి, ఆ తర్వాత మా హస్బెండ్ ఇంకా స్టార్ట్ చేసామాట అండి. అసలు సామాన్లు ఏం కొనము కొనము అనుకున్నందుకల్లా అలాగే మా మేము మర్చిపోయామట. లాస్ట్ ఇయర్ సామాన్లు కూడా చాలా ఉండిపోయామాట అండి. సో అవి బయటికి తీసాము. అలాగే మా తోటికోడలు వాళ్ళు కూడా వచ్చేసారన్నమాట. వాళ్ళ సామాన్లు తెచ్చారు. అన్నీ కలిపేసి మొత్తం అన్నీ ఫినిష్ చేసేసామన్నమాట. అసలు ఏం ఉంచకుండా కొన్ని ఇక్కడ కాల్చి తర్వాత మేడ మీద కాల్చాం. యాక్చువల్లీ చెప్పాలంటే అండి, మాకన్నా మా ఎదురింటి వాళ్ళు ఎక్కువ కాల్చారు.
దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. అలానే
అందరూ అనుకున్నారు మేమే కాల్చామేమో అనుకున్నారు అనమాట. అంత అంటే మా ఇద్దరికి ఒకటే చూసారు కదా మధ్యలో రోడ్డు. వాళ్ళైతే బాంబులు అవి చాలా ఎక్కువ కాల్చారన్నమాట.
ఆ, చేతిలో పెట్టి వెలిగించండి.
మావన్నీ చిన్న చిన్నవేలండి. ఇలాంటి చుంచుబుడ్లు, అదేంటంటే కాకర పువ్వొత్తులు, మతాబాలు, తాళ్ళు, భూచక్రాలు ఇవి తప్ప పెద్ద పెద్దవంటూ ఏమీ లేవు, తక్కువ. కానీ వాళ్ళు మాత్రం మా ఇంటి దద్దర్లాడించారన్నమాట. మా మేడకి వాళ్ళు కాలిస్తే మేము కాల్చామన్న ఫీలింగ్ వచ్చిందన్నమాట. అంత దగ్గర కదండి. మా గీతమ్మ అయితే ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి అన్నాట్లో హెల్ప్ చేసిందన్నమాట అండి. ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తారు. నిజంగా తనైతే కనుక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట అండి మా గీతమ్మకి. మా అబ్బాయికి పాము బిళ్ళలు ఎందుకు తీశానంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ పాము బిళ్ళలు దాచుకున్న తర్వాత అన్నీ వెలిగించారన్నమాట. వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి, పాము బిళ్ళలు అంటే చాలా ఇష్టం వాడికి. అందుకే ఆ పాము బిళ్ళలు వెలిగించి వాడికి ఫోటో తీసి పంపించామన్నమాట వీడియోలో. ఇక నా కూతురికి కూడా చాలా భయం. భయం అన్నందుకల్లా కాళ్ళ మధ్యలో ఒక చిన్నది కా ఇదైంది. మా తోటికోడలు చూడండి చక్కగా నిండుగా లక్ష్మీదేవిలా ఉంటుందన్నమాట. మా అమ్మగారు ఏంటంటే అందరు కలిసి చేసుకుందాం అనేసి అందరినీ పిలిచేశారన్నమాట. అందరం మేము, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ కలిసే చేసుకున్నాం. మా హస్బెండ్ అది బాంబు అనుకుని భయపడిపోతున్నారు. మా అమ్మ ఏంటంటే డాడీ అది బాంబు కాదు డాడీ పర్లే, అదేంటంటే ఆకాశంలోకి వెళ్ళి పేలుతుందటండి. సో ఇంకా పైకి వెళ్తానండి, నిజంగా ఎక్సలెంట్ అన్నమాట. ఎంత బాగుందంటే అబ్బా అది చూస్తూ ఉండిపోవచ్చు అనిపించింది. అక్కడక్కడ నేనున్నాను అనుకోని ఆకాశం నుంచి చిన్న చిన్న చినుకులు కూడా రాలేయండి. వర్షం పడలేదు కానీ చినుకులు అలా అలా రాలేయమాట. బాగుంది. ఇక నా కొడుకు కూడా వెలిగిస్తున్నాడు అనమాట అండి. అది చూస్తే అంత ఉంది, అదేదో బాంబు అనుకో, నాకు ఆ సౌండ్ కూడా దడ్ దద్దల్లా ఆడేసింది అనమాట అండి. మా బావగారు అందరూ వచ్చారు. కొంచెం మా బావగారు హెల్త్ బాగాలేదు. అయితే కనుక దీపావళి ఇలా అయిపోయింది. మా నాన్నగారు మా అమ్మగారు ఇంకా రెస్ట్ తీసుకుంటున్నారు, కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. కిందనన్నీ కాల్చారులేండి. ఇలా అయిందన్నమాట మా దీపావళి. మీ దీపావళి ఎలాగైందో కమెంట్ చేయండి. మా వీడియోస్కి మీరిచ్చే ఆదరణ బట్టే మాకు కొంచెం సపోర్ట్ అనేది దొరుకుతుందండి. Please like, share, subscribe Meeseva madam family vlogs అండి. నాకు తోచినంత వరకు ఏదో కొంత మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే వీడియో పెడుతున్నాను అనమాట అండి. లేట్ అయినందుకు సారీ అండి. మీ అందరి దీపావళి కూడా హ్యాపీగా సంతోషంగా అయిందని మనస్ఫూర్తి.